మనకి ధనత్రయోదశి రాబోతుందండి. శనివారంతో కలిసి వచ్చినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి రోజు. దీన్ని శని త్రయోదశి కూడా అంటారు. ఇది లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు. దేవవైద్యుడైనటువంటి ధన్వంతరి జన్మించింది కూడా ఈ రోజేనండి. ధనత్రయోదశి లేకపోతే ధనత్రయస్ దీపావళికి 2 రోజుల ముందు వచ్చేటువంటి ఈ పండుగకి ఎంతో విశిష్టత ఉంది. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేసినటువంటి సమయంలో ఆ పాలసముద్రం నుంచి వచ్చిందండి ఆ శ్రీ మహాలక్ష్మి. అంతేకాదు, సంపదలను ప్రసాదించేటువంటి కామధేనువు ధన్వంతరి కూడా శ్రీ మహాలక్ష్మితో పాటే జన్మించారు. ఆ రోజే ఆశ్వయుజ కృష్ణ త్రయోదశి, దానికి ధనత్రయోదశి అనేటువంటి పేరండి. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఎంత చదువు చదివినా, ఎన్ని తెలివితేటలున్నా జీవితం శూన్యం. అందుకే సర్వ సంపద ప్రధాని అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం సర్వ మానవాళి శ్రీ మహాలక్ష్మిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి ఆమె ఆశీస్సులైతే అందుకుంటారు. శ్రీ మహాలక్ష్మి ధనానికి ప్రతిరూపం. అందుకే ఆమె జన్మదినమైనటువంటి ఈ ఆశ్వయుజ కృష్ణ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ధనానికి ఆదిదేవత శ్రీ మహాలక్ష్మి, ధనానికి ఆది నాయకుడు ఉత్తర దిక్పాలకుడు అయినటువంటి కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి రోజున శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుడిని కూడా ఆరాధిస్తారండి. సాధారణంగా ఈ దీపావళి లక్ష్మీ పూజను సాయంత్రం సమయంలో ప్రదోష వేళల్లో వృషభ లగ్నంలో చేస్తారండి. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత సుమారు 90 నిమిషాలు ఈ ప్రదోషకాలం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మి పూజ చేస్తే చాలా మంచిది. కొన్ని ప్రాంతాలలో శ్రీ మహాలక్ష్మి కుబేరులతో పాటు ధన్వంతరిని కూడా పూజించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బంగారం కొనుగోలు చేస్తే సంపద పొందుతారని చెప్పి అదృష్టవంతులవుతారని, ఏదాది పొడవునా తమకు ధనలక్ష్మి కృపా కటాక్షాలు కలుగుతాయని చెప్పేసి అంటూ ఉంటారు. అందరి నమ్మకం కూడా. ఇలా ఈరోజు బంగారం కొనడం వల్ల కుటుంబంలో అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉంటారన్న నమ్మకం. అయితే ఏదో ఒక చిన్న బంగారపు వస్తువునైనా సరే కొనుగోలు చేస్తారండి. ఖచ్చితంగా ధనత్రయోదశి రోజున మహిళలు బంగారము, వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. వారికి పసుపు కుంకుమ రాసి అమ్మవారి పాదాల చెంతన ఉంచి పూలతో పూజ చేస్తారు. ఇలా చేస్తే వారిని అదృష్టం వరిస్తుందని శాస్త్రం చెప్తుంది. లక్ష్మీదేవికి కుబేరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున మనం ఏం చేసినా చెయ్యకపోయినా స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కట వేసుకుని స్నానం చేస్తే చాలండి. ఒక్క గంటలో రాజయోగం పడుతుంది. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యము లభిస్తుంది.
అంతేకాదు, ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే మీ ఒంట్లో ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న దరిద్రం తొలగిపోతుంది. లక్ష్మీదేవి కుబేరుల ఆశీర్వాదము మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం, నూతన శక్తి కలుగుతుంది. మీ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసిన పాపాలు తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి. మీ వంటికి దివ్య శక్తులు కలుగుతాయి. మనోవ్యాధులు, శారీరక వ్యాధులు తగ్గిపోతాయి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మరి ఇంతకీ ఈ ధనత్రయోదశి రోజున నీటిలో ఏం వేసుకుని మనం స్నానం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ధనత్రయోదశికి చేసుకుంటూ ఉంటారండి. దీన్ని ధనతేరాస్ అని కూడా అంటారండి. త్రయోదశితోనే దీపాలు అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పండుగ రోజు యమదీపం వెలిగిస్తారు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి వారికి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని, అపమృత్యు దోషం తొలగిపోతుందన్న నమ్మకం. దీని వెనుక ఒక చిన్న కథ కూడా ఉందండి. పూర్వం హిమ అనేటువంటి పేరు గల రాజు ఉండేవాడు. అతనికి ఒక్కడే కుమారుడు. ఆ కొడుకును చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచడం జరుగుతుంది. క్షత్రియుడు కాబట్టి కత్తిసాము మొదలైన క్షత్రియ విద్యలు నేర్చుకున్నాడు. కానీ ఆ రాకుమారుడు జాతకరీత్యా వివాహం జరిగిన నాలుగవ రోజునే మరణిస్తారని చెప్పడం జరిగింది. అయినా రాకుమారి ఇష్టపడి అతన్ని పెళ్లి చేసుకుంటుంది. కానీ తన పసుపు కుంకాలను తానే కాపాడుకుంటాను అని చెప్పి శపథం చేస్తుంది. పెళ్ళైన నాలుగవ రోజు రాకుమారుడి గది ముందు తన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు రాసులుగా పోస్తుందండి. దేదీప్యమానంగా దీపాలు వెలిగిస్తూ ఉంటుంది. రంగురంగుల రంగవల్లికలు తీర్చిదిద్దుతుంది. తన ఆరాధ్య దేవత అయినటువంటి లక్ష్మీదేవిని కీర్తిస్తూ శ్రావ్యంగా పాటలైతే పాడుతుంది. అప్పుడే రాకుమారుని యొక్క ప్రాణాలు తీసుకువెళ్ళడానికి యమధర్మరాజు పాము రూపం ధరించి అక్కడికి రావడం జరుగుతుంది. బంగారు ఆభరణాల మీద దీపపు కాంతి పడి ఆ గదంతా కూడా వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయి. ఆ మెరుపు తలుగులకు పాము చూపు మందగిస్తుందండి. దాంతో యముడు అడుగు ముందు వేయలేకపోతారు. యముడు ఆ యువరాణి సంగీతానికి పరవశించి వచ్చిన పని మర్చిపోయి సంగీతం వింటూ ఉంటాడు. ఇంతలోనే తెల్లారిపోతుంది. యమఘడియలు దాటిపోవడంతో ఖాళీ చేతులతో వెళ్ళిపోతారు. స్ఫూర్తి ఉంటే విధిని సైతం ఎదిరించవచ్చు అన్నటువంటి సూచన ఇక్కడ తెలుస్తుందండి. ఈ కథను అనుసరించి ఈరోజు అందరూ కూడా యముడికి ప్రీతికరంగా యమదీపం వెలిగిస్తారు. అది ఎలా వెలిగించాలంటే ధనత్రయోదశి రోజున చీకట పడిన తరువాత గోధుమ పిండితో చేసినటువంటి దీపం కానీ లేకపోతే మట్టి ప్రమిదలో కానీ దీపం వెలిగించుకోవాలి. సాయంత్రం పూటే పిండి దీపం వెలిగిస్తే గోధుమ పిండితో గవ్వా నాణెము ఉంచి చేసుకుని చీకటి పడిన తర్వాత ఈ దీపం వెలిగించుకోవచ్చండి. మరుసటి రోజు గవ్వను రాగి నాణాన్ని దీపం నుంచి వెలికి తీసి బీరువాలో లేకపోతే ధనం దాచే చోట పెట్టుకోవాలి. ఈ విధంగా చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయుష్ పెరుగుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం మృత్యుగండాలు ఉండవు. ఈ దీపాన్ని దక్షిణం వైపు యముని కోసం పెడతారు కాబట్టి దీన్ని యమదీపం అంటారండి. ఈ దీపం వల్ల యముడు సంతోషించి మీ ఇంటిలో అపమృత్యు రాకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దీపం చనిపోయినటువంటి పెద్దలకు కూడా దారి చూపుతుందని, ఈ రోజు మన ఇంటికి చనిపోయినటువంటి పెద్దలు వస్తారని, వారు ఈ దీపం చూసి సంతోషిస్తారని మన పెద్దలు చెప్పడం జరుగుతుంది. బంగారం కొనుగోలుకి అత్యంత శుభప్రదమైనటువంటి ఈ రోజుల్లో ధనత్రయోదశి ఒకటని చెప్పేసి అందరూ చెప్తారు. కానీ కాదండి, గురు పుష్యయోగము రవి పుష్యయోగము ఉన్నటువంటి రోజుకు బంగారం కొనడానికి మంచి రోజు. వ్యాపార సంస్థలు ధనత్రయోదశి రోజున బంగారం కొనాలని చెప్పేసి ప్రచారాలు చేస్తూ ఉంటారు. కానీ దీనికి శాస్త్ర ప్రమాణం అయితే ఏం లేదు. ధనత్రయోదశి రోజున పండితులకు, బ్రాహ్మణులకు వస్త్రు ఆభరణ సువర్ణ దానము అవి చేయాలని చెప్పేసి శాస్త్రాలు చెప్పాయి. కానీ బంగారం కొనాలని లేదు. సువర్ణం అంటే లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం అండి. ఆభరణాలు నారాయణ ప్రతిరూపాలు కాబట్టి వస్త్రం, సువర్ణం, సువర్ణాభరణాలు ఈరోజు విరివిగా దానం చేసి లక్ష్మీనారాయణ అనుగ్రహం పొందాలి. ఈ కాలంలో ధనత్రయోదశి రోజున బంగారం కొనాలన్న ప్రచారం మొదలవుతుంది. కానీ అలాంటి నియమం ఏం లేదండి. ప్రపంచీకరణ నేపథ్యంలో దేశంలోనికి బహుళజాతి సంస్థలు వ్యాపారం కోసం రావడం జరుగుతుంది. లాభాలు ఆర్జించడమే ధ్యేయంగా ఉన్నటువంటి సంస్థలు వ్యాపారం చేసుకోవడం కోసం అక్షయ తృతీయ బంగారం కొనాలనేటువంటి ప్రచారము మొదలుపెట్టాయి. అసలు ఇలాంటి ఆచారం బామ్మలకి అమ్మమ్మలకే తెలియదు. వాళ్ళకే ఇది వింత అంటే అసలు విషయం ఏంటో మీకే తెలియాలి. భారతదేశంలో పండుగ రోజంటూ ఏదైనా సరే ఉంది అంటే అది దానం చేసినట్టే. దంపతులు దాచుకోవటం కాకుండా ఉన్న సంపదను పుణ్యంగా మార్చుకొని వచ్చే జన్మలకు ఉపయోగించుకోవటం భారతీయుల విధానం. ధనత్రయోదశి రోజున కూడా అదే చేయాలి. బంగారం కొని దాచుకోకూడదు, ఉన్న దానంలో దానం చేసుకోవాలి అంటారు. ఈరోజు చేసేటువంటి దానం జపము అధిక ఫలితం ఇస్తుంది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు బంగారం కొనాలన్న నియమం లేదు. కుదిరితే దానం చేయండి, లేకపోతే ఉన్నది మీ దగ్గర పెట్టుకుని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుని పూజ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివి కథల్లో కూడా అదే ఉందండి. ఇంట్లో ఉన్న బంగారంతో పూజ చేసి యమదీపం అయితే మనం వెలిగించుకోవాల్సి. ఈ రోజున మీరు బంగారం కొనాల్సిన అవసరం లేదండి. ఒక 5 రూపాయలతో పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకుని అమ్మవారి ముందు పెట్టుకుంటే చాలు, కోటి రూపాయల బంగారం కొన్నట్టేనండి. పసుపు పసుపు రంగులో ఉంటుంది. పసుపు శుభానికి సూచిక. పసుపు బంగారంతో సమానం అని చెప్పేసి పురాణం తెలియజేస్తుందండి. పసుపు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. పసుపు లేకుండా ఏ శుభకార్యమూ జరగదు కదా. బంగారం లాంటి పసుపు మనకు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలగజేస్తుంది. బంగారం కంటే కూడా పసుపు వలనే మనకు ఎక్కువ ఉపయోగాలు అయితే ఉన్నాయి. అందుకే మన పెద్దలు పసుపుని బంగారంగా భావించడం జరుగుతుంది. ధనత్రయోదశి రోజున మీరు ఏ సమయంలో అయినా సరే కొట్టుకు వెళ్ళి చిన్న పసుపు ప్యాకెట్లు కొనుక్కొని ఇంటికి తెచ్చుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈరోజు ఈ విధంగా చేస్తే కోటి రూపాయల బంగారం కొన్నటువంటి శుభ ఫలితంతో అఖండ ఐశ్వర్యం మీ ఇంటి కలుగుతుంది. అప్పులు బాధలు తీరిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే గుర్తు పెట్టుకొని ఈ 5 తులసి ఆకులను కానీ లేకపోతే కొంచెం పచ్చకర్పూరాన్ని కానీ నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తారో అలాంటి వారికి ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ధనత్రయోదశి రోజున ఈ విధంగా స్నానం చేశారనుకోండి, మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఒక గంటలో రాజయోగం కలుగుతుంది. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు ఈ రోజున ఈ విధంగా కనుక స్నానం చేసినట్లయితే మీ ఒంటిలో ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మరియు కుబేరుల యొక్క ఆశీర్వాదము కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం, నూతన శక్తి కలుగుతాయండి. మీ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు కూడా తొలగిపోతాయి. మీరు చేసిన పాపాలు పోతాయి, దోషాలు పోతాయి. మీ ఒంటికి దివ్య శక్తులు కలుగుతాయి. మనోవ్యాధులు, శారీరక వ్యాధులు తగ్గిపోతాయి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ అందరూ కూడా ఈ ధనత్రయోదశి రోజున నీటిలో ఇవి వేసుకొని స్నానం చేసినట్లు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సకల శుభాలను పొందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.